ఈరోజు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాష్ట్ర వ్యాప్తంగా NDA కూటమి పాలనలో భాగంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ కేవలం వంద రోజుల్లోనే అద్భుతమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి మన నాయుడు గారు, అలాగే ఆ, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు, వీళ్ళ ముగ్గురి నాయకత్వంలో ప్రజలకు అద్భుతమైనటువంటి పాలన అందిస్తూ ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు. ఎందుకంటే గత ఐదేండ్లు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పేదవాడు ఆకలి తీర్చుకోవడానికి అతి తక్కువ ఖర్చుతో ప్రవేశపెట్టినటువంటి అన్నా క్యాంటీన్ను జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు.
అటువంటి అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రజలకు అందిస్తామని NDA కూటమి వాగ్దానం ఏదైతే ఇచ్చిందో కేవలం వంద రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వంద అన్నా క్యాంటీన్లు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఒక పదిహేను రోజులుగా కొంత కొన్ని అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించినారు. సో మేము తెలియజేసేది ఒక్కటే ప్రజలకు, కేవలం వంద రోజుల పాలనలోనే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూల్చడంతో మొదలైనటువంటి పాలన, రివర్స్ టెండరింగ్ తో మొదలైనటువంటి పాలన, అభివృద్ధిని తిరోగమనం వైపు తీసుకుని వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలు ఈరోజు ఓట్లతో తమ జగన్మోహన్ రెడ్డి గారి పాలనను అంతం చేసి ఈరోజు కూటమికి అద్భుతమైనటువంటి మెజారిటీని ఇచ్చారు. అందులో భాగంగా ఆదోని నియోజకవర్గంలో ఈరోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవాలు. అలాగే మేము తెలియజేసేది ఒక్కటే, ఒక్కసారి వంద వంద రోజుల పాలనను చూస్తే అక్కసుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఈరోజు సూపర్ సిక్స్ లో భాగంగా పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచుతాము, వృద్ధులకు ఇతరులకు పెంచే సామాజిక పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పినటువంటి ఆ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోనే అరవై నాలుగు లక్షల మందికి నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చేటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి. దాంతోపాటు రేపు దీపావళికి మహిళలకు ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నాము. అలాగే నాసి రకం మద్యంని హై బ్రాండెడ్ రేట్లు కమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తమ జోబుల్ని నింపుకున్నారు. ఒక కార్పొరేట్ స్థాయి పాలనను తలపించేలా ఆయన గత ఐదేళ్ల పాలన పాలన కొనసాగింది. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ మరియు జనసేన మూడు పార్టీలు కలిసి నిన్న కేబినెట్ మీటింగ్ లో అతి తక్కువ ధరలకే నాణ్యమైనటువంటి మందు, చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అధిక రేట్లు కమ్మితే మందు బాబులు మందు మానేస్తారని. దానికోసం నీతిగా నిజ నిజాయితీగా డి అడిక్షన్ సెంటర్లు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. దాంతోపాటు నాణ్యమైనటువంటి మందును తక్కువ రేట్లకి కేవలం నాయకుల జోబులు నింపుకునే విధంగా ప్రయత్నించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గుణపాఠం ఇది. అందుకే కొత్త లిక్కర్ పాలసీ ద్వారా మరియు ఉచిత ఇసుకను కూడా ఇంకొక వారం లోపల ఇక్కడ ఉన్నటువంటి గుడికంబాల రీచ్ ద్వారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రీచ్ల ద్వారా అందించబోతున్నారు. ఇదే కాదు, ప్రజలకు మేము తెలియజేసేది ఒక్కటే, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తుంది కూటమి ప్రభుత్వము. ఈ రోజు పేదవాడు సంతోషంగా ఈ రోజు ఐదు రూపాయలు పెట్టి ఈరోజు టిఫిన్, మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనం సదుపాయాన్ని ఈరోజు అన్నా క్యాంటీన్ ద్వారా అందిస్తున్నాము. ఈరోజు పేదలందరూ ఒక పండుగలాగా ఇది ఆ ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అలాగే ఇండ్ల విషయంలో అయితేనేమి, టిడ్కో ఇండ్ల విషయంలో అయితేనేమి, ఇళ్ల పట్టాల విషయంలో అయితేనేమి, అలాగే ఆదోని నియోజకవర్గ అభివృద్ధి అయితేనేమి, తప్పకుండా పార్థసారథి గారు, ఎమ్మెల్యే పార్థసారథి గారి నేతృత్వంలో తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి తప్పకుండా ఇచ్చిన మాటకు ఏ ఒక్క మాటను కూడా తప్పుకోకుండా ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని, అలాగే ప్రజలకు సంతోషం అంటే ఎలా ఉంటుందో, ప్రజలకు అభివృద్ధితో కూడినటువంటి సంక్షేమం అంటే ఎలా ఉంటుందో తప్పకుండా కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకులు దానికి కట్టుబడి ప్రజలకు దాన్ని అందిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. మొదటి విడత కింద నూరు, ఇప్పుడు డెబ్బై ఐదు, టోటల్ గా నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఈ రోజు విడుదల చేసింది. ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా అన్న క్యాంటీన్లను మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇస్తామని చెప్పి ఇవ్వడం చాలా సంతోషదాయకం. రెండో విడతలో దానిలో భాగంగా ఆదోని టౌన్ కి మూడు రావడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. ఆదోని పట్టణంలోని ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు two thousand fourteen to eighteen nineteen వరకు మా టీడీపీ హయాంలోన అన్న క్యాంటీన్ల పేరుతో ఎంతో మంది పేద ప్రజలకు రోజు ఆకలి తీర్చే విధంగా ఉండేది. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ చేశారో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆయన అన్న క్యాంటీన్లు అనేది తీసేసి ఒక రాక్షసుడిగా ప్రవర్తించారు. ఎందుకంటే తమిళనాడులో కూడా జయలలిత అన్న క్యాంటీన్ అని పెట్టింది, కానీ అమ్మ క్యాంటీన్ అని. కానీ స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అమ్మ క్యాంటీన్ అనేది తీయకుండా ఆమె పేరు మీదే ఆమె ఫోటో పెట్టి అలాగే కంటిన్యూ చేస్తున్నాడు. అంటే దీని అర్థం ఏమంటే పేద ప్రజలకి ఐదు రూపాయలకి అన్నం పెట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇది నిజంగా దైవం అనుకూలం ఉంటేనే తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేయలేము. అక్కడ స్టాలిన్ దాన్ని అదే విధంగా కొనసాగించాడు. కానీ ఇక్కడ అన్ఫార్చునేట్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా రాక్షస పరిపాలన అనే ఒక దీంట్లో పోతున్నాడు కాబట్టి ఆయన దీన్ని క్యాన్సిల్ చేసేసి పేదవాళ్ళ కడుపు కొట్టాడు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, రిక్షా కార్మికులైతేనేమి, కార్మికులైతే చాలా మంది ఆ పేదవాళ్ళు ఐదు రూపాయల అన్నం అనేది వాళ్ళకి నిజంగా చాలా సంతోషదాయకం. ఒక పూట అన్నం తిని హ్యాపీగా ఉండే చాలా మంది కూడా ఒక పూట అన్నం తినలేని వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఇది ఒక అక్షయ పాత్ర లాంటిది. కాబట్టి దీన్ని రావడం అనేది, అది మన ఆదోనికి మూడు రావడం అనేది చాలా సంతోషదాయకం. నిజంగా అందరికి కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోడీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ వంద రోజులు మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వంద రోజుల పరిపాలన అనేది ప్రజలందరూ కూడా చూశారు, ఏ విధంగా ఉంది పరిపాలన అనేది. దానికి ఎగ్జాంపుల్ ఈ అన్న క్యాంటీన్. ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు ఈ ఉమ్మడి ప్రభుత్వము. కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే కాలంలోన ఏవైతే మేము సూపర్ సిక్స్ మినీ మేనిఫెస్టో చెప్పామో అవన్నీ కూడా భవిష్యత్తులోన ఇప్పుడు మొన్న నిన్ననే చెప్పారు, అనౌన్స్ అయింది, మూడు సిలిండర్లు సంక్రాంతికి మూడు సిలిండర్లు కూడా, సారీ దీపావళికి మూడు సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా తల్లికి వందనం పథకం అయితేనేమి, తర్వాత ఆ ఉచిత బస్సు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కొళాయి అయితేనేమి అన్ని కూడా తొందరలోనే వస్తాయి. ఎందుకంటే ఇంకొకటి మెగా డిఎస్సి అనేది అన్నమాట ప్రతి ఒక్కరికి చాలా మంచి ఇది అన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను అన్ని వేల పోస్టింగ్లు ఇస్తాను, ఇన్ని వేల పోస్టింగ్లు ఇస్తాను అని చెప్పి ఆయన ఏమి కూడా డిఎస్సి విడుదల చేయకుండా జాప్యం చేశాడు ఆయన పరిపాలనలోన. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చారో, ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా ఆయన మెగా డిఎస్సి అని ఏర్పాటు చేసి ఈ రోజు అందరికీ కూడా డిఎస్సి అందరు కూడా నిరుద్యోగులకు ఒక మంచి అవకాశంగా చెప్తున్నాము. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కూడా రద్దు చేశారు. నిజంగా చాలా మంది ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని వస్తే మా భూములు మొత్తము ఆ వైసీపీ వాళ్ళు అన్యాక్రాంతం అయిపోతాయని చెప్పి చాలా మంది భయపడ్డారు. దానికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి మొన్ననే చూసాం, చంద్రబాబు నాయుడు గారు వరదలప్పుడు నిజంగా అంత ఏజ్ లో కూడా డెబ్బై నాలుగు సంవత్సరాల ఏజ్ లో ఉన్నా కూడా ఆయన అర్నిశలో నిద్రపోకుండా ఆయన పేదవాళ్ళకి, అదేవిధంగా ఏదైతే ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా సహాయం చేసి తను ఉంటే ఆ ఏజ్ లో కూడా ఆ వరదల్లో నడుస్తూ అధికారులకు కూడా ఆయన ఆదర్శంగా నిలిచి ఈ రోజు దేశమంతా కూడా ప్రతి ఒక్కరు ఆయన్ని పొగుడుతుంది. నిజంగా ఆయన కృషికి మేము కూడా అసలు టీడీపీలో ఉన్నాం, మేము ప్రతి ఒక్క కార్యకర్తనైతేనేమి నాయకులమైతే మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే అట్లాంటి నాయకుడి పరిపాలనలోన, అట్లాంటి నాయకుడి పార్టీలోన మేము కూడా ఉన్నందుకు మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అంటేనేమి పేద పక్షాన్ని నిలబడే పార్టీ కాబట్టి ఎప్పటికైనా మేము పేదవాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఆదోనిలో
మూడు
మూడు జగల్లో అన్న క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంగా
పొద్దున, మధ్యాహ్నం మూడు వందలు,
ఆదోని ప్రజలు ప్రతి ఒక్కరికి ఆనందకరం.
ఒక క్యాంటీన్లో తొమ్మిది వందలు, ఇట్లా రెండు వేల ఏడు వందలు.
ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన టైంలో పేద ప్రజలకి న్యాయం చేయాలనేది ఆయన స్థాపించిండే అన్నా క్యాంటీన్ని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజారిటీ వచ్చినా ఆయన చెప్పుకునేది ఒకటే, నా పేద ప్రజలు, నా పేద ప్రజలు. కానీ పేద ప్రజలను అందరినీ మోసం చేసిండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఎన్డీఏ కూటమి అఖండ మెజారిటీ గెలిచినాక నూరు రోజుల్లో నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు నూరు, ఈ రోజు డెబ్బై ఐదు.
సో ఇది దేనికోసం? మన బీద ప్రజల కోసం, రైతుల కోసం, అన్ని వసతులు కల్పించేదట్లా, మళ్ళీ క్వాలిటీ, అది క్వాలిటీ కూడా ఇచ్చేదట్లా మనం నెరవేరుస్తున్నాం. అది ఎంత? ఐదు రూపాయలకి టిఫిన్, ఐదు రూపాయలు భోజనం, ఐదు రూపాయలు డిన్నర్. సి పదహైదు రూపాయల్లో పేద ప్రజలకి కడుపు నిండితే ఖచ్చితంగా మంచి పని చేస్తాడు. వర్క్ లేబర్ కూడా బాగా అవుతుంది, ఇంకా వచ్చి మంచి ఉపాధి అవుతుంది. అలాగా ఆలోచన చేసే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. సో మనము మనం ఫస్ట్ తలుచుకోవాల్సింది పెద్దలు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఆయన తలుచుకొని పేద ప్రజలకి ఆ బియ్యం దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రెండు రూపాయల కేజీ బియ్యం స్టార్ట్ చేసిండేది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు మనం అందరం తెలుసుకోవాల్సింది ఒకటి. సో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం బీద ప్ర బీదల కోసం చేసే ప్రభుత్వం. సో మనం అందరూ ఈరోజు ఆదోనిలో కూడా మూడు క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇప్పటికి ఒక్కొక్క క్యాంటీన్లో మూడు వందల మంది, మూడు వందల మంది, మూడు వందల మంది. కానీ అనుకూలమైతే ఎక్కడెక్కడ రష్ ఎక్కువ ఉంటుందో దానికి అనుకూలం ప్రకారము ఎక్కువ కూడా చేస్తారు. సో మనకి మనకు కావాల్సింది మల్లప్ప గారు చెప్పినట్లు అన్ని పథకాలు, ఏ పథకాలు మనం అనౌన్స్ చేసినామో ఆరు పథకాలు ఖచ్చితంగా నెరవేరుస్తుండారు. ఆ నెరవేర్చేద కాక మనం మనం ఇంకోటి కూడా బాగా గమనించండి, ఇంత వసతి ఇంత కష్టంగా ఉన్నా కూడా అఫీషియల్స్కి ఒకటో తారీఖే జీతాలు పడుతుండే. అలా ప్లానింగ్ చంద్రబాబు నాయుడు గారు ప్లానింగ్ అది. సో ఇంత కష్టాలు విజయవాడలో ఇంత కష్టాలు వచ్చినప్పుడు కూడా ఈరోజు అందరు సుఖంగా ఉండేదట్ల ప్లానింగ్ చేసిండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సో మనమందరూ ఈరోజు ఆదోని పట్టణాలు కాక టోటల్ రాష్ట్రమంతా ఎదురు చూస్తుండేది డెవలప్మెంట్, అన్ని రకాలుగా డెవలప్మెంట్. ఇవాళ ఇంకా చూస్తారు, ఇది నూరు రోజులే, ఇంకా మనం ఇంకా డెవలప్మెంట్ ఆరో ఆల్రెడీ గుంతలు పూడ్చేదానికి ఫండ్స్ అలాట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్ అలాట్ చేసేసారు. మళ్ళీ రోడ్స్ లేయింగ్కి అలాట్ చేసేసారు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి ఫండ్స్ అలాట్ చేశారు. అలాగే ఒక్కోటి ఒక్కోటి డెవలప్మెంట్ మీరు ఖచ్చితంగా దే రాష్ట్రమంతా చూస్తారు. సో మనము వారికి ఈ యొక్క క్యాంటీన్ ఓపెన్ చేసినందుకు, ఇలాగా బీద ప్రజల కోసం మనం అందరూ సాయం చేస్తున్నందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికైనా, మన పవన్ కళ్యాణ్ గారికైనా, మళ్ళీ మా అధ్యక్షులు పురంధేశ్వరి గారికైనా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.